Welcome to 100 NEWS. నేను మీ రాజ్ కుమార్. ఇవాళైతే యాదాద్రి భువనగిరి జిల్లాకు వచ్చినాం. మన భువనగిరి జిల్లాలో ఎవరు అంటే సంజీవరెడ్డి అన్న, DCC Congress party జిల్లా అధ్యక్షుడు. మరి ఇలా అన్నతో అయితే మంచి ముచ్చట అయితే పెట్టడానికి వచ్చినాం. ఇలా ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఆ నియోజక జిల్లాల ఎక్కడ చూసినా కానీ ఒక మంచి పేరు ఉంది ఎవరికంటే చిన్న గూడెం నుంచి వచ్చిండు సంజీవరెడ్డి అన్న. ఈరోజు ఆనాడు ఉప్పునుతల పురుషోత్తం రెడ్డి అన్న దగ్గర ఇట్లా పని చేసుకుంటూ అక్కడ జరిగే ఎక్కడెక్కడన్నా రాజకీయ విశ్లేషణ చేసుకుంటూ ఈ రోజు అయితే వచ్చిండు. అడుగడుగున ఎక్కడ పోయినా ఎవరు వచ్చినా ఏ సమస్య ఉన్నా కానీ అందరితోటి మమేకమై మంచిగా మాట్లాడుకుంటూ వెంటనే పనులు చేపించే సంజీవరెడ్డి అన్నతోటి ఎప్పటి నుంచో ముచ్చటైతే పెడదాం అనుకున్నా ఇవాళ అయితే వచ్చిన. నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే. బాగున్నా.
బాగున్నారు. అంటే మీరు రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చినారు? అసలు మీ సొంత ఊరు ఏ ఊరు? మీ తల్లిదండ్రులు ఎవరు? అసలు ఏం సార్, ఎట్లా ప్రస్తావన చేసారు?
మా తల్లిదండ్రులు కొండలరెడ్డి గారు అని మా ఫాదరు, రత్నమ్మ అని మా మదర్ ఉండే. మాది మొదటి నుండి కూడా వ్యవసాయ కుటుంబమే. తర్వాత మేము ఊళ్ళో కూడా మొదటి నుంచి వెళ్ళి అందరూ కూడా మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం.
అప్పటి నుంచి
అప్పటి నుండి కూడా మా ఫాదర్ కానీ అందరు కాంగ్రెస్ పార్టీ.
అదే అవును.
ఇక మాకు వేరే పార్టీ అంటూ తెలియదు అసలు. తర్వాత నేను 78లో ఫస్ట్ అప్పుడు ఇందిరాగాంధీ గారు జనతా గవర్నమెంట్ వచ్చి ఇందిరాగాంధీ గారు ఓడిపోయారు. అప్పుడు మేము చిన్నపిల్లలమే.
చిన్న అదే
అప్పుడు మేము యూత్ కాంగ్రెస్లో పనిచేసేవాళ్ళం.
యూత్ కాంగ్రెస్ నుంచి.
మేమేం చేసామంటే అక్కడ ఊర్లో కూడా నేతాజీ యూత్ కాంగ్రెస్ అనేది ఒకటి పెట్టాము.
నేతాజీ.
నేతాజీ అంటే సుభాష్ చంద్రబోస్ మీద పెట్టాము.
ఆహా.
తర్వాత యూత్ క్లబ్ అని పెట్టి అది కూడా మేము రన్ చేసేవాళ్ళం ఊర్లో.
ఓ సూపర్.
తర్వాత అప్పుడు ఏమైందంటే పురుషోత్తం రెడ్డి గారు కూడా జనతా పార్టీలోకి వెళ్ళిపోయారు.
జనతా పార్టీలకు.
కాంగ్రెస్ నుంచి రిజైన్ చేసి జనతా పార్టీలోకి వెళ్ళిపోయారు. కానీ మేము పోలే, అంటే మేము చిన్నపిల్లల, మమ్మల్ని అంత గుర్తింపు కూడా లేదు మాకు అప్పుడు. అయితే తర్వాత మేము కొమ్ము పాపయ్య గారితో మేము చిన్నపిల్లలమే కానీ ఆయనతో తిరిగేవాళ్ళం.
అప్పట్లోనే.
అప్పట్లో ఎలక్షన్స్లో ఆయన ఒకటే జిప్ పెట్టిండు, ఇక ఆయన వెంబడి తిరిగేవాళ్ళం మేము. సరే, ఆయనకు కూడా హోప్స్ లేకుండే మేము గెలుస్తామా ఏముంది ఇంత పెద్ద మనిషి ఏది. పురుషోత్తం రెడ్డి గారికి వ్యతిరేకంగా ఆయన గోరుపల్లి పిచ్చిరెడ్డి గారిని పెట్టారు జనతా పార్టీ నుంచి.
జనతా పార్టీ నుంచి.
అయితే గెలుస్తామా అన్నట్టు. కానీ మేము బాగా తిరిగాం, మేము ఇది చేసాం, మేము పైసలు గీసలు అప్పుడు మాకేం పెద్ద అలవాటు లేదు, అప్పుడు ఖర్చు కూడా లేవు. కానీ అనుకోకుండా మా పాపయ్య గారు గెలిచారు. అప్పటి నుండి కొంచెం పాపయ్య గారు నేనంటే కూడా బాగా లైక్ చేసేది, నేను చిన్నపిల్లలు ఉన్నా కూడా ఆయనకు బాగా సపోర్ట్ చేసినాం.
ఆహా, ఏదున్నా
తర్వాత కొద్ది రోజులకే ఒక 6 మంత్స్లో మళ్ళీ పురుషోత్తం రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు.
కాంగ్రెస్ పార్టీకి వచ్చారు. మళ్ళీ ఆయన వెంబడి మళ్ళీ
వచ్చిన తర్వాత ఇక ఆయన పడే తిరగడం జరిగింది.
తిరగడం జరిగిందా?
తర్వాత ఎందుకో వాళ్ళిద్దరి మధ్యన కొంచెం స్పర్ధలు వచ్చినాయి. తర్వాత రెండోసారి ఎలక్షన్స్లో మళ్ళీ 83లో కూడా పురుషోత్తం రెడ్డి గారికి అప్పచెప్పారు ఇది విజయభాస్కర్ రెడ్డి గారు. 83లో కంపల్సరీ మీరు ఆయన గెలిపించుకొని రావాలి ఎవరిని పాపయ్య గారిని అంటే మమ్మల్ని అందరినీ పిలిచి కొంచెం పాపయ్య గారి మీద వ్యతిరేకత ఉండే, ఆయన కూడా అందరిని ఒప్పించి చేసిండు, గెలిచిండు ఆయన 83లో గెలిచిండు. తర్వాత
అయితే ప్రధానంగా చూసినట్ట సార్, అయితే మీ గురించి తెలియని వాళ్ళు లేరు, ఎందుకంటే మీరు కాంగ్రెస్ పార్టీలో చిన్న వయసు నుంచి పనిచేస్తున్నారు కాబట్టి. అంటే అందరు అడుగుతున్నది ఏంటంటే మీ నియోజకవర్గం, మీ ఊరోళ్ళు, వాళ్ళు వీళ్ళు ఇట్లా, అంటే ఇన్ని రోజులు అవుతుంది, ఇన్ని రోజులు పార్టీ కోసం పనిచేసినారు, ఇంత చేశారు, మరి కాంగ్రెస్ పార్టీలో ఏదో ఒకటి కార్పొరేషన్ ఒక చైర్మన్ వస్తే ఇంకా మరింత పని చేస్తుంది, మా గిట్ట చూడాలని చెప్పి నిన్నైతే ఎవరైతే నమ్ముకున్నారో మీ ఊరోళ్ళు కానీ మీ మండలం వాళ్ళు కానీ నియోజకవర్గం వాళ్ళు కానీ అంటున్నారు అన్న.
అదే అదే
మరి ఎందుకు ఇంతవరకు అంటే అప్పట్లోనే వస్తుంది సంజీవరెడ్డి అన్నకి ఏదో ఒకటి వస్తుంది అనే కాన్సెప్ట్లో అనుకున్నారు, అంటే ఎక్కడ ఆగిపోయింది, ఏం జరుగుతుంది?
ఇప్పుడు ఒక ఒక సామెత ఉన్నది, కోతికైనా గీత చక్కగా ఉండాలంటారు.
<laughs> అవునవును.
సరే, అది కూడా నేను నమ్ముతాను, దేవుని నమ్ముతాను నేను. కాకపోతే ఏంటంటే నా గుణం ఏంటంటే నేను చొచ్చుకొని పోను, ఎవరి దగ్గర పోయి జీ హుజూర్ అని కాళ్ళు పట్టుకోవడం లేకుంటే వాళ్ళని బతిలాడి చేసే అంత అటువంటి మెంటాలిటీ నాకు లేదు.
<laughs>
నేను ప్రజలకైతే నా గురించి అందరికీ తెలుసు. నేను ఇంతవరకు నా లైఫ్లో 5 రూపాయల బిల్లు ఎవరి దగ్గర ముట్టుకోలేదు. ఎప్పుడైనా నా డబ్బులే నేను ఖర్చు పెట్టుకుంటా పార్టీ కోసం కానీ ఎక్కడ కానీ.
అవును.
నేను ఎంతోమంది ఎంపీపీలను గెలిపించిన, ఎంతోమంది జెడ్పీటీసీలను గెలిపించిన, ఎంతోమందిని ఎమ్మెల్యేలను కూడా గెలిపించిన నా సొంతంగా నిలబెట్టి.
బా.
నేను ఎలక్షన్ ఏజెంట్ కూడా ఉండి. అయితే నేను ఫస్ట్ టైం 89లో ఫస్ట్ అప్లై చేసిన ఎమ్మెల్యేగా, 89 98 చేసినప్పుడు పురుషోత్తం రెడ్డి గారు ఏమన్నా అంటే, ఏమయ్యా నా మీద చేస్తావా నువ్వు అని అడిగాను.
89లో 1989. <laughs>
అంటే లేదు సార్ మీరు అప్లై చేసి, అప్పుడే 89లో నా ఎంత 29 ఏళ్ళు ఉండొచ్చు.
అప్పుడు వయసు ఎంత ఉంటుందన్న మీకు? ఆహా, అప్పటికే నీకు ఎమ్మెల్యే చేయాలని ఒక ఆలోచన అయితే బలంగా పడ్డది.
అయితే పురుషోత్తం రెడ్డి గారితోనే ఉండేది అప్పుడు నేను. అయితే నా మీద అప్లై చేస్తావా అని అడిగాడు.
అప్పుడు ఎక్కడ నియోజకవర్గం ఏది?
నేను రామన్నపేట, మాకు రామన్నపేట కాన్స్టిట్యున్సీ.
ఓ రామన్నపేట మండలం అప్పుడు నియోజకవర్గం ఉండే.
అయితే లేదు సార్ అట్లా కాదు, మీరు చెయ్యరు కదా, మీరు ఎమ్మెల్సీ ఉంటారు కదా ఇప్పుడు అంటే, ఎన్టీ రామారావు పీరియడ్లో ఏమైందంటే ఆయన ఎమ్మెల్సీస్ తీసేసాడు. కాబట్టి పురుషోత్తం రెడ్డి గారు కూడా నేను ఎమ్మెల్యేగా చేస్తున్నా అంటే, సార్ మంచి సార్ మీరు చేస్తే మీ ఎమ్మడే ఉంటామని ఆయన ఎమ్మడే 89లో కూడా తిరిగినాం, ఇది చేసినాం, గెలిచే సీటే అది, కానీ ఏదో కొన్ని కారణాల వల్ల ఓడిపోయింది.
ఓడిపోయింది అది.
కానీ గవర్నమెంట్ వచ్చింది 89లో,
ఆహా, 89లో గవర్నమెంట్. అప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ ఎంఏ.
కాంగ్రెస్ గవర్నమెంట్, చెన్నారెడ్డి గారు సీఎం అయింది.
అంటే అప్పుడు ఎట్లా అనిపించింది అన్న, అప్పుడున్న కాలంలో మీరు ఎమ్మెల్యేగా పోటీ చేసినట్టు మంచి యువకుడు అంటే ఎట్లాంటి ఏమన్నా పనులు ఇట్లా అట్లాంటివి చేయించడం ఏదన్నా మీరు మీ ఆధ్వర్యంలో?
అవును, ఆ రోజు మేము రియల్ కూడా మేము ఏంటంటే ఆ కాంగ్రెస్ పార్టీలో సరే ఆయన ఓడిపోయిండు 89లో, ఓడిపోయినా కూడా మేము అంతటా గెలిచాం. తర్వాత 94 వచ్చేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది. 94లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. అయితే 94లో పివి నరసింహరావు గారు వీళ్ళకి కొంతమందికి ఏది మన పురుషోత్తం రెడ్డి గారు కానీ, గోవర్ధన్ రెడ్డి గారు కానీ, దామోదర్ రెడ్డికి వీళ్ళకి ఎవరికి సీట్లు ఇవ్వలేదు. ఇవ్వకపోతే వీళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేశారు, రాజీవ్ కాంగ్రెస్ అని పెట్టి ఇండిపెండెంట్గా పోటీ చేశారు.
ఇండిపెండెంట్ చేసిరా?
కానీ అప్పుడు మేము ఏం చేసినామంటే మాకున్న వాళ్ళ పరిచయాలతోని వాళ్ళకున్న సన్నిహితంతో మేము వాళ్ళకే సపోర్ట్ చేసినాం.
ఆహా, ఓకే.
చేసినాము. జస్ట్ 500 ఓట్లతో పురుషోత్తం రెడ్డి గారు ఓడిపోయాడు.
అబ్బా,
అప్పుడు ఏమైందంటే కాంగ్రెస్, కమ్యూనిస్టు, తెలుగుదేశం అన్ని పార్టీలు ఒకటైంది, ఇండిపెండెంట్ ఒకటైంది.
మహాకూటమి.
దానివల్ల ఓడిపోవడం జరిగింది. పాపయ్య గారికి టికెట్ ఇచ్చారు, సరే ఆయన డిపాజిట్ కూడా రాలేదు, అది వేరే విషయం.
జరిపే.
తర్వాత ఆయన పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది.
అబ్బా!
కానీ మమ్మల్ని ఎవరిని పార్టీ నుండి సస్పెండ్ చేయలే, మేమేం కాలేదు.
సస్పెండ్ ఏం చేయరు.
అయితే మేమేం చేసినామంటే మా గుర్తింపు ఉండాలి అనుకుంటే ఎట్లనే చేయాలనే ఉద్దేశంతో మేమేం చేసినాం, ఈ గుండాల మండలంలో వాళ్ళు బీఫామ్ ఇచ్చిన తీసుకోకుండా ఇండిపెండెంట్ నిలబడి గెలిచినాం అందరం.
ఓ సూపర్.
మొత్తం జెడ్పీటీసీని గెలిపించుకున్నాం. అదేవిధంగా 10లో 9 ఎంపీటీసీలు గెలిచినాం, ఎంపీపీ కూడా అయినాం ఇండిపెండెంట్గా మేము.
ఎంపీటీసీ ఇండిపెండెంట్గా. మీరు వెనక ఉన్నది మీరు.
అయితే పురుషోత్తమ రెడ్డి గారికి నేనంటే బాగా ఇష్టం ఉండే. తర్వాత నాకు 94లో ఆయన ఏమన్నాడంటే, సంజయ్ రెడ్డి నేను అందరూ వెళ్ళిపోయారు సీనియర్స్ అంతా టీడీపీలోకి వెళ్ళిపోయారు, ఇక మిగిలింది నువ్వు ఒక్కడివే నాకు, అందులో చిన్న చిన్న ఏజ్ నాది. ఏమన్నాడంటే నా లైఫ్లో ఒకసారి నేను డైరెక్ట్ ఎలక్షన్స్లో గెలవాలి, ఒక్కసారి నేను ఉంటా, తర్వాతకి నువ్వే అని చెప్పాడు.
అప్పుడు మాట ఇచ్చిండు 94.
అప్పుడే చెప్పాడు 94లో. అయితే మేము అందరము 94 ఓడిపోయినాం కాబట్టి 94లో మేము ఇండిపెండెంట్గా మేము గెలవడం గెలిచింది 95లో, ఇది మండలం మొత్తం. తర్వాత పార్టీలో జాయిన్ అయ్యిండు ఆయన. జాయిన్ అయిన తర్వాత 99లో పురుషోత్తమ రెడ్డి గారు గెలిచాడు.
మళ్ళీ
కానీ గవర్నమెంట్ వస్తుంది అనుకున్నాం అప్పుడు, కానీ రాలే.
రాలేదు.
రాజశేఖర రెడ్డి గారు అపోజిషన్ లీడర్గా ఉండే. తర్వాత కాన్స్టిట్యున్సీకి పురుషోత్తమ రెడ్డి గారు ఏం చేసినట్టే, నేను ఎమ్మెల్యేగా ఉన్నా కూడా సరే నేను కొద్దిగా ఏజ్ ఎక్కువ కాబట్టి ఆయన కాన్స్టిట్యున్సీ కన్వీనర్ ఒకటి ఉండాలి, నన్ను కాన్స్టిట్యున్సీ కన్వీనర్గా ఎలక్ట్ చేసి పెట్టాడు, నియమించండి.
నియమించిండు.
కాన్స్టిట్యున్సీలో ఏదైనా నేనే చూసుకునేవాడిని, కార్యకర్తలతో అందరితో కూడా నేనే మాట్లాడేవాడిని, ఆయన దగ్గర తీసుకెళ్ళి తర్వాత మాట్లాడిపించేవాడిని లాస్ట్లో ఏదున్నా ఆయనకి చెప్పించేసేవాడిని.
ఏదున్నా
దాని తర్వాత ఆయనకి ఇంకా నా మీద గురి ఏర్పడేది.
ఆహా.
తర్వాత 2004లో ఒకసారి నన్ను పిలిచి, సంజయ్ రెడ్డి సార్ నువ్వు నిలబడు అన్నాడు. నిలబడు, నేను ఊకుంటా ఒకటేసారి నేను నిలబడతాను కదా అంటే నాకెందుకో అనిపించింది ఏంటంటే, సార్ నేనైతే ఎమ్మెల్యేనైతా, మీరు గెలిపిస్తారు, ఎంతోమందిని గెలిపించారు, మీరు గెలిపిస్తారు సరే, ఆయన కూడా నేనంటే బాగా ప్రేమ ఉండే, గెలిపిస్తారు సార్, కానీ నాకెందుకో అనిపిస్తున్నది ఈసారి అయితే కంపల్సరీ గవర్నమెంట్ వస్తుంది సార్ మనది, అయితే మీరైతే మంత్రి అవుతారు, మళ్ళీ కాన్స్టిట్యున్సీ మొత్తం నేను చూసుకుంటా, మీరు జిల్లాలో కానీ ఎక్కడ చూసుకున్నా కూడా మన ఏరియా డెవలప్ అవుతుంది, చాలా మంది కార్యకర్తలు బాగుపడతారు, ఇదవుతారు, బాగుంటుంది సార్ అంటే ఆయన కూడా ఏమన్నాడు, నువ్వు మనస్ఫూర్తిగా చెప్తున్నావా అన్నాడు.
అవును. ప్రేముండే. మీరైతే మంత్రి అవుతారు ఇంకా. అవును.
అంటే నా మీద ఏమన్నా డౌట్ అంటే, లేదు నీ మీద నాకు డౌట్ లేదు, నిన్ను నమ్మినంత నేను ఎవరు నమ్మను, సరే ఓకే చేద్దాం, నేను ఒకవేళ మంత్రిని అయితే నేను కంపల్సరీ నీకు కార్పొరేషన్ ఇస్తాను అని చెప్పాడు.
<laughs> ఓకే, మాట ఇచ్చిండు.
మాట ఇచ్చాడు. సరే నాకు కార్పొరేషన్ వచ్చినా రాకుండా మీరు మంత్రి అయితే అదే చాలు సార్ అనుకొని మేము చేసినాము.
చాలనుకురా.
సరే గెలవడం జరిగింది. తర్వాత పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది,
అధికారంలో వచ్చి అప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి.
రాజశేఖర రెడ్డి గారు. అయితే ఈయన కొంచెం తొందరపడ్డాడేమో అనిపించింది మాకు. మేము కూడా చెప్తూనే ఉన్నాం వద్దు సార్ వద్దు సార్ అంటుంటే ఎలక్షన్స్ రాకముందుకే ఒకసారి నేను సీఎం అవుతా అన్నాడు, ఒకసారి వేరే వాళ్ళు సీఎం కావాలన్నాడు, ఒకసారి టీఆర్ఎస్ అదే మన తెలంగాణ వాళ్ళే కావాలని చేసిండు. అది కొంత కొంత సీఎం గారికి దృష్టి ఉంది.
అట్లా.
కాబట్టి నేను వెంకటేశ్వర రెడ్డి సార్ ముగ్గురం కలిసి ఒకసారి ఆయన ఢిల్లీకి వెళ్ళే ముందు పోయి మన మినిస్టర్ గురించి ఏందో అడుగుదాం పని పోయినాం. పోయిన తర్వాత వాళ్ళు ఇద్దరే మాట్లాడుకున్నారు రూమ్లో. అయితే తర్వాత ఆయన రాజశేఖర రెడ్డి గారు చెప్పిందంటే, నేను నల్గొండ జిల్లా నేను చూసుకోవడం లేదు, జైపాల్ రెడ్డి గారికి అప్పచెప్పినా, మీరు ఏదన్నా జైపాల్ రెడ్డి మేము పోయినాక ఆయన కూడా అన్న ఒక ఈయనకు జైపాల్ రెడ్డి గారు కూడా పురుషోత్తం రెడ్డి గారు అంటే మంచి గౌరవం ఉండేది, వాళ్ళకి బంధుత్వం కూడా ఉందనుకుంటా.
జైపాల్ రెడ్డి కలవారు కథం.
తర్వాత ఆయన కూడా ఒకవేళ అదే పరిస్థితి వస్తే నేను అనుకుంటే అయ్యేది ఉంటే మీరే అవుతారు అది ఇది అని చెప్పిండు.
అవును
కానీ సరే రాజకీయంగా కొన్ని ఉంటాయి కదా మీకు తెలుసు కదా, కాలే, ఆయన కాలేదు.
అవును అట్లా
కాకుండా తర్వాత సోనియా గాంధీ గారు కూడా చెప్పారని లాస్ట్కి ఈయనకి ఏం చేసినంటే పెద్ద మనిషి నా క్యాబినెట్లు ఉంటే బాగుండదని ఈయనకు తెలంగాణ డెవలప్మెంట్ బోర్డు చైర్మన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇచ్చారు.
ఇచ్చేసారు. అది మీకు రావాలా, మంత్రి ఆయనకు రావాలా, ఎడకాకుండా అయిపోయింది.
తెలంగాణ బోర్డు చైర్మన్ ఇచ్చారు. ఇచ్చి దానికి ముందు పవర్స్ ఇస్తామన్నారు, అంత మాట్లాడారు సీఎం ఇట్లా. తర్వాత సరే వాళ్ళకి మనస్పర్ధ వల్ల కొంచెం అంత పవర్ఫుల్గా లేకుండే. తర్వాత 2004లో మేము గెలిచిన తర్వాత మధ్యనే బైఫర్కేషన్ అయింది.
అయ్యా
బైఫర్కేషన్లో రావణపేట కాన్స్టిట్యున్సీ వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
రావణపేట కాన్స్టిట్యున్సీలో ఒక మండలం ఒక దాంట్లో, రెండు మండలాలు ఒక దాంట్లో, మా రెండు మండలాలు ఏది మాకు గుండాల, ఆత్మకూరు, మాయి ఈ రెండు అంటే పాత మండలాలు, ఈ రెండు వచ్చేసి ఇక్కడ ఇది మన ఆలేరులో పడ్డాయి.
గుండాల మొత్తం ఆత్మకూరు మండలం మీకే వస్తుంది. పాత మండలాలు ఆలేరులో పడ్డాయి.
కాబట్టి ఆలేరుకే అని నన్ను ఆలేరుకి ఇన్ఛార్జ్గా నియమించారు.
నియమించారు.
నేను ఆలేరులో పనిచేసుకుంటూ పోయినా, బాగా పనిచేసినా. కానీ అంతకుముందు బై ఎలక్షన్స్లో కూడా ఎందుకు పురుషోత్తం రెడ్డి గారు చేయలే, అది మన కాంగ్రెస్ పార్టీకి చేయకుండా బై ఎలక్షన్లో, బట్ టీఆర్ఎస్ గెలిస్తేనే తెలంగాణ సెంటిమెంట్ ఉంటుందనే ఉద్దేశంతో అటే చేసాడు.
అటే
అయితే నేను అప్పుడు ఏం చేసిన అంటే ఇది బాగుండదు, ఈయన ఏదో నాకు చెప్తున్న ఉద్దేశంతో ఇక నేను ఈ ఎలక్షన్లు ఉంటే నాకు బదనాం వస్తుంది. తర్వాత లాజర్ కూడా నాకు బాగా దగ్గర, అన్నా నేను చిన్నప్పటి నుంచి నువ్వు నన్ను ఇది చేస్తున్నావు, నేను నీ శిష్యుని, నువ్వు నాకు అగెనెస్ట్ చేస్తే ఎట్లా బాగుండదు అంటే నేను వెళ్ళిపోయినా, కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళిపోయి ఎందుకంటే ఇటు ఉండి చేయలేక ఆయన మాట కాదనలేక ఎందుకని చెప్పేసి వేరే టూర్కి మా ఫ్యామిలీని తీసుకొని వెళ్ళిపోయాను.
ఆ నుంచి <chuckles> వెళ్ళిపోయారా? <laughs> మళ్ళీ ఇంకోటి మీరు మెత్తడి మనిషి అందులో ఒకటి. <laughs> వెళ్ళిపోయారు.
ఎలక్షన్లో అయినాక వచ్చిన అనుకోండి, సరే దాంట్లో డిపాజిట్ రాలేదు. తర్వాత మేము రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి 2009లో పోయి అడిగినాం.
ఓకే.
అడిగితే మాకేమన్నాడంటే ఆలే రెండోసారి 2009లో రెండోసారి ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు, అది కాకముందుకే టికెట్ గురించి ఏం చేస్తే రాజశేఖర రెడ్డి గారు ఏమన్నాడంటే పురుషోత్తం రెడ్డి గారికి క్లియర్ చెప్పిండు, భువనగిరి అని ఆలేరు నీకు రెండు ఇచ్చేస్తాం, ఈ రెండిట్లో ఏదో ఒకటి బీసీ కావాలి కంపల్సరీ అన్నాడు ముఖ్యమంత్రి గారు.
రెండోసారి ముఖ్యమంత్రి అయినాక, అదే రెండోసారి అయినాక, అదే అదే ఖచ్చితంగా ఓరు ముఖ్యమంత్రి.
అన్న తర్వాత నేను కూడా పోయి రిక్వెస్ట్ చేసిన ఒకసారి పురుషోత్తం రెడ్డి గారు ఇట్లా అంటున్నట్టు నేను పోయి రిక్వెస్ట్ చేస్తే, ఏడనా సంజు నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు, మీరు మొన్ననే డిపాజిట్ రాలేదు, ఎట్లా గెలుస్తుంది అనుకుంటున్నావు, ఎట్లా గెలవదు, కాకపోతే నువ్వు లేదు సార్ మేము గెలిపిస్తాం తప్పకుండా అని నేను చెప్పిన తర్వాత ఆయన పెద్ద మనిషి సీఎంఐ, మేము ఆయన ముందు ఎంతసేపు మాట్లాడగలుగుతాము.
చెప్పారు. అంతే కదా.
లేదు లేదు, నాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, అది మీది పోయింది, 30 ఏళ్ళ నుంచి గెలవాలి, ఇప్పుడు ఏడు గెలుస్తుంది, మొన్న మీకు డిపాజిట్ రాలేదు అది అని చెప్తే ఆయనతో ఎక్కువ మాట్లాడలేక ఇక వచ్చేసినాం.
అవును. అంతే.
ఇక కాదు కానీ ఎవరైనా పెట్టుకోండి బీసీని, నేను చెప్పా బీసీని పెట్టుకోరంటే మా దగ్గర భిక్షమయ్యాను నాతో తిరిగేది.
బూడిద భిక్షమే గౌడు.
ఆయన పార్టీలో కూడా లేడు, వాళ్ళ తమ్ముడు మాకు ఎంపీటీసీ, మేమే చేసినాము.
ఎంపీటీసీ.
అయితే ఆయన నేను ఉంటా అన్నా అని అన్నాడు. సర్లే ఈ దగ్గరోడు రోజు మన వెంబడే తిరుగుతుండు, ఉంటే బాగుంటుంది అని పార్టీలో మెంబర్షిప్ లేకుండా తీసుకున్నాం.
ఓ.
తీసుకొని ఎవ్వరూ రాలే, నేనే ఎలక్షన్ ఏజెంట్గా ఉండి ఆయన మొత్తం భుజాన్ని వేసుకుని గెలిపించిన, మొత్తం కాన్స్టిట్యున్సీ అని తిరిగి.
గెలిపించి. అబ్బా అప్పుడు గిట్లా.
గెలిచిన తర్వాత జస్ట్ రాజశేఖర రెడ్డి గారు మరణించక ముందు నేను గెలిచినాక తీసుకొని పోయినా, రాజశేఖర రెడ్డి గారు కూడా చెప్పిండు శబాష్ శబాష్ అని ఇట్లా కొట్టిండు, వెళ్ళి వచ్చేసినాం. తర్వాత ఇంకొక 15-20 రోజులు చనిపోతాడంగా నేను పురుషోత్తం రెడ్డి గారు అప్పటికే మాకు కొంచెం తేడాలు వస్తున్నాయి ఎవరికి, ఎమ్మెల్యే గారితో.
ఇక్కడ.
అప్పుడు మేము ఇద్దరం కలిసి వెళ్ళాం. వెళ్తే పురుషోత్తం రెడ్డి గారిని కూడా మంచి పొజిషన్ ఇస్తానా, ఏదో మనం మనస్పర్ధలు వచ్చినాయి అదైపోయింది, ఇప్పుడు మీరు ఏజ్ ఇదైంది కాబట్టి నేను ఏదైనా మంచి నామినేట్ అంటే నాకు తెలిసి ఏమన్నా అంటే ఆయన ఇండైరెక్ట్గా రాజ్యసభ ఇస్తా అన్నట్టు మాట్లాడాడు.
అంతే. ఓకే.
అయితే ఈయన కూడా రాజశేఖర్ మీ ఇష్టం ఇక ఏదో చూడండి అన్నాడు అంతే. తర్వాత నేను లేచి సార్ అని నమస్తే పెట్టిన, ఏ గుర్తున్నావు లేవా అని భుజాన కొట్టిండి, ఇది చేసిండు అంతే. ఆయన అట్లే ఉండేది. సర్లే అని వెళ్ళి వచ్చేసినాం. మా దురదృష్టమో అదృష్టమో ఇక ఏమనుకోవాలో తెలియదు కానీ 15 రోజులకే ఆయన చనిపోయింది.
బా ఆ రోజు తీరని లోటు
ఇక తర్వాత మాకు అంత గుర్తింపు కూడా పార్టీలు రాలే.
రాలేదు ఇంకా తర్వాత.
పురుషోత్తం రెడ్డి గారు కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, అంటే రోషే వచ్చినప్పుడు మాకు మంచిగా ఇదైంది, మార్కెట్ కమిటీలన్నీ మొత్తం మేము వేసుకున్నాం ఎమ్మెల్యే ఉన్నా కూడా.
అప్పుడు పురుషోత్తమ అదే
పురుషోత్తం రెడ్డి గారు చెప్పినే నడిచినాయి. ఇది ఇంకా మాకు దూరం అయిపోయింది ఎవరికి, ఎమ్మెల్యేకు మాకు.
దూరం అయిపోయింది.
నేను పురుషోత్తం రెడ్డి గారు ఒక దిక్కు ఉండేవాడు, ఒక దిక్కు అయిపోయింది.
ఎమ్మెల్యేకు మీకు ఒక దిక్కున్నారు, ఎమ్మెల్యే ఒక దిక్కున్నారు.
ఇక మాకు అసలు మాటలే లేకుండా అయిపోయినాయి.
అయిపోయింది మాటలే.
పార్టీలు ఉండి కూడా మాటలు లేకుండా అయిపోయి మా మీదనే కేసులు పెట్టేయడం, మా మనుషుల మీదనే ఇది చేయడం, అవన్నీ చేయడం జరిగింది.
ఓరు ఇప్పుడున్న బీసీ.
పోయిన ఎమ్మెల్యే
ఆహా! ఓకే.
భిక్షమే
భిక్షమే గౌడ్. ఇట్లాంటి అంటే మీరు టికెట్ ఇచ్చి గెలిపించుకొని తర్వాత మీకే.
మాకే ఇది అయిపోయింది.
ఆ!
ఇక సరే ఏం చేయాలి ఏం చేయాలి అని పాపం ఆయన బాగా మదన పడ్డాడు.
హ్మ్.
పురుషోత్తం రెడ్డి గారు అదే తట్టుకోలేకనే ఆయన ఏది కిరణ్ కుమార్ రెడ్డి వచ్చిన తర్వాత ఒకసారి పోయి కలిసిండు.
హ్మ్.
ఆయన శిష్యుడే, ఆయన వాళ్ళ కొడుకు క్లాస్మేట్ కూడా.
హ్మ్. హ్మ్.
కలిసి నాకు కొన్ని ఫండ్స్ కావాలి, ఒక 3-4 కోట్లు కాన్స్టిట్యున్సీలో అంటే, సార్ ఇప్పుడున్న పరిస్థితిలో నాకు ఎమ్మెల్యే గారి కాన్సెంట్ కావాలి, నేను పోయి ఎమ్మెల్యే కాన్సెంట్ అడగాల అని, నేను గెలిపించుకున్న ఎమ్మెల్యేను నేను తీసుకొచ్చి పెట్టినానని ఆయన కొంచెం అట్టయిండు బాగా
హ్మ్. అబ్బా! ఆహా! నేను గెలిపించుకున్న ఎమ్మెల్యేని. హ్మ్. బాగా కొంచెం వెనకకు తగ్గిండు.
తగ్గి అప్పుడే మా మీద ప్రెజర్ వేయడం మొదలుపెట్టిండు.
ఆ!
ఈ పార్టీలు ఉంటే మనకు కాదు వెళ్ళిపోదాం అంటే నేనన్నా నేను పార్టీ అయితే చేంజ్ కాను సార్, మీరేమని అనుకోండి, కాకపోతే కామని అని కూర్చుంటే కానీ నేను పార్టీ చేంజ్ కాను, ఈ టైంలో మీరు కూడా వద్దు బాగుండదని నేను చెప్పాను.
వద్దు మనకు. <chuckles> ఆ! హ్మ్. అదే.
కానీ ఆయన ఏం లేదు, కొంచెం ఆవేశంలో ఉండి పార్టీ చేంజ్ అయ్యాడు.
హ్మ్.
మేము పోకపోతే ఆమె అప్పుడు మమ్మల్ని కూడా తిట్టిండు, మీరేవాళ్ళు రాణిస్తలేరు ఇది చేస్తలేరు అని అంటే కూడా ఇక మేము పట్టించుకోలేదు, సరే పెద్ద మనిషి తిడితే తిట్టని అని ఊకున్నాం.
ఆ! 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 హ్మ్.
సరే అంతలోనే పాపం ఆయన బాగా మదనపడి ఇది కొంచెం చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయిండు.
చనిపోయాడు. ఏదైతే ఉన్నాయో అంటే మీరు ఉన్న ప్రస్థానంలో ఇప్పుడున్న ఈ జిల్లాలో అయితే ఉన్న ఉమ్మడి నల్గొండ జిల్లా కానీ ప్రతి ఒక్క లీడర్ని చూసుకుంటూ వస్తారు, అందరికీ తిరుగుతున్నారు, గెలిపించుకున్నారు, ఎంపీటీసీ చేస్తున్నారు.
అవును.
అంటే నేను ఇప్పుడు ఉన్న ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా ఎట్లా అనిపిస్తున్నా సార్ ఈ పథకాలు ఒకటి?
తర్వాత ఇంకొకటి కూడా పురుషోత్తం రెడ్డి గారు ఉన్నప్పుడే మాకు జిల్లా పరిషత్ జనరల్ అయింది. కానీ అప్పుడు తూడి దేవేందర్ రెడ్డికి ఇవ్వాలనే ఆలోచన పార్టీ చేసింది.
అటు మళ్ళా.
అయితే అప్పుడు నన్ను ఇక్కడి నుంచి ఆత్మకూరు నుంచి జడ్పీటీసీ చేయమన్నాడు. సార్ నువ్వు జిల్లా పరిషత్ ఇప్పిస్తా అంటే చేస్తా, కానీ ఉత్త జడ్పీటీసీ నాకెందుకంటే వదులుకున్నాం.
నాకెందుకని చెప్పి మళ్ళా
తర్వాత మళ్ళీ ఏం చేసిందంటే ఒకరోజు నన్ను సింగిల్ విండో చైర్మన్ చేస్తావా గుండాలా అన్నాడు. అంటే ఉత్త సింగిల్ విండో చైర్మన్ చేసి నేనేం చేయాలి సార్, మరి అదేమైనా వస్తుందంటే చూడబ్బా ఇప్పుడు నేను మా మంత్రి కోసం ప్రయత్నం చేస్తున్నా, దానికి ఏమైనా అడ్డం అవుతుంది అంటే వద్దు సార్ అని చెప్పి. తర్వాత అనుకోకుండా ఆయనే లాస్ట్లో ఏం చేసిండంటే లాస్ట్ డే ఫోన్ చేసి నామినేషన్ నేను దొరకలేదు ఫోన్లో, దొరకకపోతే మా కృష్ణారెడ్డి అని ఎంపీపీకి, అప్పుడు ఇంకా ఎంపీపీ కాలే ఆయనకు చెప్పిండు సంజయ్ రెడ్డికి అవకాశం వస్తట్టు జిల్లా వేసేయమని అన్నాడు. నేను వేసేయగానే 13లో 8 ఇనానమస్ అయినాయి.
ఓహో సూపర్. <laughs>
ఆ ఇనానమస్గానే నేను ఎలెక్ట్ అయినా ప్రెసిడెంట్గా.
డైరెక్టర్ ఇచ్చారన్న.
తర్వాత డైరెక్టర్ అయితే నన్ను క్యాంప్ పెట్టమని నేను క్యాంప్ కూడా పెట్టాను.
ఓ సూపర్.
క్యాంపులో నాకు అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు. అప్పుడు టీడీపీ కూడా, టీడీపీ వాళ్ళు వచ్చారు, టీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు, అందరు వచ్చారు.
సపోర్ట్ చేశారు.
అందరిని తీసుకొని క్యాంపులో మెజార్టీ మెంబర్స్ని పెట్టాను. తర్వాత అనుకోకుండా పురుషోత్తం రెడ్డి గారు ఫోన్ చేసి లేదు లేదు సీఎం గారు వేరే డిసైడ్ చేసిండు, విజయేందర్ రెడ్డిని చేసిండు, కాబట్టి నువ్వు ఊకోవాలని. ఏం చేయాలి పార్టీ కదా అన్న ఉద్దేశంతో కాముకున్నాను.
కామనుకున్నారు.
ఇక అందరినీ వదిలేసినాం. సరే ఇనానమస్గా ఆయన నన్ను ఇది డైరెక్టర్గా అట్లే ఉన్నాయి, అట్లే డైరెక్టర్ ఉన్నా, జిల్లా డైరెక్టర్.
ఇంకా నియమించేసారు అది డైరెక్టర్, జిల్లా డైరెక్టర్గా.
నేను ఊకుంటా అంటే అప్పుడు ఏమైనా నన్ను ఇన్సల్ట్ చేస్తావా అన్నాడు. అంతే సరే పెద్ద మనిషిని ఎందుకు ఇన్సల్ట్ చేయాలని అట్లే ఉన్నాను
అంటే ఇంత మీ రాజకీయ జీవితాలు ఇన్ని సంవత్సరాలల్లో మీరు అనుభవించిందంటే ఒక డైరెక్టర్ ఒకటే.
అంతే.
అంటే ఇప్పుడు రానున్న రోజులల్లా ఇప్పుడు ఏదైతే యూరియా కోసం కానీ కాంగ్రెస్ యాదాద్రి భువనగిరి జిల్లా ప్రతి ఒక్క ఎమ్మెల్యేతో కానీ మీకు ఎట్లా అటాచ్డ్ ఉన్నారు, మీకు ఎట్లా ఆ జిల్లాలో మొత్తం మీకున్న కాంగ్రెస్ నాయకులు కానీ ప్రజలు కానీ ఎట్లా ఉన్నారు? ఎందుకంటే ఏదున్నా కానీ ఏం మీటింగ్ జరిగినా కానీ మీరు లేకుండా అయితే జరగదు, ఎందుకంటే జిల్లా అధ్యక్షుడు ఉన్నారు కాబట్టి ఉంటారు. ఎట్లా అనిపిస్తుంది అన్న అందరు నీకు ఇప్పుడు సఖ్యతంగా ఉన్నారా?
ఇప్పుడైతే నాకు ఎమ్మెల్యేలు అందరు ఎవరితో నాకు ఎటువంటి కాంట్రవర్సీ లేదు, అందరితో నాకున్నది.
అందరితో మంచిగా ఉన్నారు.
ఇప్పుడు నా జిల్లాలో వచ్చేది ఐదుగురు టచ్ ఉంటుంది, ఇద్దరే ఫుల్ ఉంటారు.
ఐదుగురు.
ఎవరు మన ఐలయ్య గారు కానీ అదేవిధంగా అనిల్ గారు, ఇద్దరు నాకు ఫుల్ ఉంటాయి మా నియోజకవర్గం.
ఐలయ్య అంటే మీ నియోజకవర్గం కాబట్టి.
తర్వాత భువనగిరి కానీ,
భువనగిరి కుమార్ శ్రీనివాస్ రెడ్డి అన్న.
తర్వాత మునుగోడులో రెండు వస్తాయి. అంటే 50% ఆఫ్ ఓట్స్ ఉంటాయి.
ఇటు ఇటు ఉంటుంది, ఇటు ఉంటుంది. నల్గొండ యాదాద్రి, చౌటుప్పల్ యాదాద్రి భువనగిరి వస్తుంది.
చౌటుప్పల్ వస్తుంది, నారాయణపూర్, చౌటుప్పల్ 50% ఆఫ్ ఓట్స్ మా దాంట్లో ఉంటాయి.
ఆహా ఓకే ఓకే
అయ్యా నాకు రాజగోపాల్ రెడ్డి గారితో ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎప్పుడైనా నాతో బాగుంటాడు, నేను కూడా ఆయనతో బాగుంటాడు.
అన్న అనుకుంటా.
తర్వాత ఇప్పుడు నకిరేకల్ ఒకటి వస్తుంది. నకిరేకల్ ఒకటే మండలం కాబట్టి కొంచెం టచెస్ తక్కువ కొద్దిగా, అంటే మాకు పాత రావణపేట కానీ ఇక ఒకటే మండలం కాబట్టి కొద్దిగా అప్పుడప్పుడు ఏదైనా పని ఉంటే కలుస్తాం.
ఒక మండలం. అదే అదే అంతే. అంటే ఓకే అంత అయితే మంచిగా ఉన్నది.
ఆయనతో నాకు ఎటువంటి కాంట్రవర్సీ లేదు. తర్వాత తుంగతుర్తి వస్తుంది. తుంగతుర్తిలో 2 మండలాలు వస్తాయి, మోత్కూరు అండ్ అడవుడు, అవి మా పాత మండలాలు.
<laughs> అటు ఆడస పాత మండలాలు.
అయితే నాకు సామెలు కూడా నాకు క్లాస్మేట్, నాకు చిన్నప్పటి దోస్తు <laughs> మందుల సామెలు.
ఓహో మందుల సామేలనా తుంగతుర్తి ఎమ్మెల్యే.
నాతో చాలా బాగుంటాడు, నేను కూడా ఆయనతో బాగుంటాను, మాకు ఎటువంటి ఇది లేదు.
ఏ పనులు కావాలన్నా ప్రజలు వస్తే ఆయన చెప్పేస్తారు.
నేను ఏదున్నా ఆయనకు చెప్తాను, చెప్పే నువ్వే చూడు కొదిలా అని చెప్పేసి చెప్పిస్తాం.
అంతే. అంటే నేను ఏమంటున్నా, ఇన్ని రోజుల రాజకీయ ప్రస్థానం నాకు తెలిస్తే నేను DCC president అన్న ఏంటంటే తెలియని వాళ్ళకి ఎవరికి తెలియదు కదా.
అదే అదే
అరే అన్న ఇన్ని రోజుల నుంచి అంటే నిన్న మన కొత్తగా వచ్చిండు, ఇప్పుడు ఉన్న యూత్కి తెలియదు కదా అన్న.
<laughs>
ఇన్ని సంవత్సరాల నుంచి మీరు పార్టీ కోసం పనిచేసి అవకతవకలు చూసి మంచి చెడు పెద్ద పెద్ద నాయకులను ముఖ్యమంత్రులను అందరూ చూసి మీ భవిష్యత్ కార్యాచరణ ఇప్పుడు ఏంది? ఎందుకంటే ఇన్ని రోజులు తిరిగి ఇంటోళ్ళకి చెప్పాలి, నీ కడుపులో పుట్టిన కొడుకులకు చెప్పాలి, చుట్టాలకు చెప్పాలి, అత్తగారులకు చెప్పాలి. ఇన్ని రోజుల సంది నువ్వు ఏం సాధించినావు అంటే ఏంది ఇప్పుడు నీ భవిష్యత్ కార్యాచరణ ఏం చేయాలనుకుంటున్నా రానున్న రోజులల్లా?
రానున్న రోజుల్లో చేయాలని ఏమో, నేను పార్టీ కోసం పనిచేసే వ్యక్తిని, పార్టీకి కట్టుబడి ఉంటా.
అదైతే వాస్తవమే.
పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా దాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తా. పార్టీ కోసం కానీ, పార్టీలో ఎవరైతే నిలబడతారో క్యాండిడేట్స్ కోసం కానీ నేను వాళ్ళ గెలుపు కోసం ప్రయత్నం చేస్తాను.
అంటే ఏమన్నా
నేను కాకపోతే ఏంటంటే కార్పొరేషన్స్ వస్తాయని ఫస్ట్ నాకు వెంకరెడ్డి గారు మాట ఇచ్చారు, వీళ్ళు అంత ఇచ్చారు. కానీ ఇప్పుడు కాలేకపోతుంది. కానీ కాకపోతే నేను కాలేదని నేను కుంగిపోయేటోని కాదు, లేదు పార్టీ వదిలిపెట్టి బయటికి పోయేటోని కాదు.
అదే వాస్తవానికి అట్లా నడిపిస్తున్నా.
అదే నేను మొదటి నుంచి పార్టీలో ఉన్నాను, పార్టీ కోసమే పనిచేస్తున్నా, పార్టీలోనే ఉంటా.
ఇప్పుడు రానున్న రోజులలో స్థానిక ఎన్నికలు గిట్ట వస్తుంది కాబట్టి మన మేడం కానీ
అది కూడా ఆ రోజు కూడా మోత్కూరులో వేరే మండలంలో పోటీ చేయడానికి కారణం ఏంటంటే వెంకరెడ్డి గారు ఏం చెప్పారంటే అప్పుడున్న పరిస్థితుల్లో కొంచెం టీఆర్ఎస్ గట్టిగా ఉండే, తర్వాత అందరూ కూడా ఈ ఎట్లా ఓడిపోతామని తెలిసి ఎందుకు నిలబడాలి, పైసలు ఎందుకు ఖర్చు పెట్టుకోవాలని కార్యకర్తలు భయపడ్డారు. అటువంటి పరిస్థితుల్లో తప్పదు నువ్వు పెట్టాలి అంటే నేను తీసుకొచ్చి మా మిస్సెస్, మేము అసలు నన్ను ముందే జిల్లా పరిషత్కు పోటీ చేయమని చెప్పారు.
ఓకే.
చెప్తే నేనన్నా ఇప్పుడున్న పరిస్థితుల్లో వద్దు, నాకు అవసరం లేదని చెప్పాను నేను. ఎందుకంటే తెలుసు గవర్నమెంట్ ఉన్నది కాని ఇయర్ కూడా మాకని నాకు ఆలోచన ఉండే. అందుకోసమే, ఎందుకంటే వాళ్ళు మున్సిపల్ ఎలక్షన్స్లో కూడా ఎక్స్ అఫీషియో మెంబర్స్ని పెట్టి చేసారు, దీన్ని కూడా ఏం చేస్తారు ఏదో ఇదైతే ఏదో అనే ఉద్దేశంతో నేను కాము ఊకున్నాక తర్వాత అది ఇనానమస్గా పోతే మళ్ళీ ఒక మండల్ అన్ని మండలాల మీద ఎఫెక్ట్ పడతారన్న ఉద్దేశంతో ఓడిపోయినా సరే పోటీ చేయమంటే పోటీ చేయించాను. అప్పుడు మా మిస్సెస్ని చేయించాను. ఆడ జనరల్ లేడీ ఉండే చేయించాను. ఆమె పాపం అసలు ఇంట్లో నుంచి బయటకు కూడా వెళ్ళదు, అయినా కూడా తీసుకొచ్చి చేయించాను.
అంతే. ఎంత వచ్చింది సార్ ఎన్ని ఓట్లతో ఓడిపోయింది?
అప్పుడు? మేము ఎంపీపీ మేము గెలిచినాం, జస్ట్ ఒక 55 I think, నేను కరెక్ట్ ఐడియా లేదు, 100 గంట ఓట్లతో ఓడిపోయినాం.
ఓడిపోయింది. లేకపోతే
వాళ్ళు కూడా భయపడ్డారు, ఎందుకంటే ఈయన వచ్చి ఇంత పెద్ద ఆయన వచ్చి నిలబడ్డాడు, మేము ఓడిపోతామేమో అని. మా ఎదురు నిలబడ్డారు కూడా మా బంధువులే, వాళ్ళు కూడా భయపడ్డారు. లాస్ట్లో చెప్తుండే వాళ్ళ తర్వాత నాకు భయం అనిపించింది అన్న, తన నేను ఏదో ఇదైపోయినా లాస్ట్ గెలిచినాం అన్నట్టు వాళ్ళు చెప్పారు.
అదే ఉంది అంతే. అంటే ఒక్కటన్నా సంజీవ్ రెడ్డి అన్న, ఇప్పుడు ఇన్ని రోజుల ప్రస్తావనలో ఒక లీడర్ కావాలంటే వెంటనే ఒక 6 నెలలు పార్టీలకు రాగానే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఏదో ఒకటి రావాలని కోరుకుంటారన్న. అంటే మీకంటూ ఒక కళ ఉంటుంది కదా. అంటే ఇప్పుడు రానున్న రోజులల్లా నియోజకవర్గాలు గిట్ట పెరుగుతున్నాయి మన దగ్గర తెలంగాణలో, అంటే మీకంటూ ఒక కోరుకుంటుంది, ఇది అయితే బాగుంటుంది అని చెప్పి.
నేను మొన్న కూడా నేను కూడా ఒక ఆస్పిరెంట్నే.
అవును తెలుసు.
అయితే మన వాళ్ళందరూ కూడా ఏం చెప్పారంటే వెంకరెడ్డి గారు కూడా అన్న మనం కొంచెం బీసీలకు ఇచ్చేయాలి, వేరే దగ్గర ఎవడు ఇచ్చేటట్లేరు, ఇక్కడ ఉన్న దగ్గర కూడా వేరే ఎవరు గట్టిగా లేరు. సరే ఆయలే పనిచేస్తున్నాడు. సార్ జూనియరే, నేనే తీసుకొచ్చిన పార్టీలో కూడా. ఇది భిక్షమే ఎమ్మెల్యే నేను గెలిచిన కాదు, అప్పుడు సర్పంచ్ ఉండే, టీడీపీ సర్పంచ్ ఉండే సైదాపురం.
ఆయన ఎంపీటీసీ ఎంపీపీ ఉండే కదా గుట్ట? అవును, సైదాపురం. అదే అదే.
అయితే నేనే భిక్షమైన తీసుకొని పోయి వాళ్ళ ఇంట్లో కూర్చొని ఆయన మాట్లాడి తీసుకొచ్చిన పార్టీలకు
అబ్బా, ఇంతమంది ఎమ్మెల్యేలను చేసిర్రు, జెడ్పీటీసీలు ఇంతమంది చేసిర్రు.
నేనే తీసుకొచ్చినప్పుడు ఇక తర్వాత ఆయన మండల పార్టీ అధ్యక్షుడు అయ్యిండు. భిక్షమైనప్పుడే పని చేసుకుంటూ సరే తర్వాత భిక్షమే పార్టీ నుంచి వెళ్ళిపోయినాక యాక్టివ్గా పనిచేసిండు, తిరిగిండు, ఇది చేసిండు. సరే ఒక బీసీకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో చెప్పి నీకు ఏదన్నా చూస్తామన్నా అని చెప్పి అప్పుడు అందరూ ప్రామిస్ చేసిర్రు. సరే పార్టీలో ఎంతోమంది ప్రామిస్ చేస్తుంటారు, అవి మాకు మొదటి నుంచి చూస్తున్నాయి కాబట్టి మేము పెద్ద దాని గురించి ఆధైర్యపడడం కానీ లేకుంటే నిరుత్సాహపడడం కానీ అటువంటిది ఏం లేదు.
<laughs> వచ్చేంతవరకు ఒక్కటన్నా నేను ఫైనల్గా ఏమనుకున్నా అంటే, నిన్ను నమ్ముకున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, అంటే నిన్ను చుట్టూ ఇన్ని రోజుల సంది నిన్ను చూసి మీ ద్వారానే గెలిచిన వాళ్ళు, మీ ద్వారా అనుభవించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అదే
ఎమ్మెల్యేలు కానీ జెడ్పీటీ సర్పంచులు మంచి మంచి లీడర్లు అయినారు, అనేక రకాలుగా అయినారు.
అవును.
మీరు భవిష్యత్ కార్యాచరణలా మీ ప్రజలకు, ఆలేరు నియోజకవర్గ ప్రజలకు, యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజలకు మీరు ఏమైనా చెప్పాలనుకుంటే మీ భవిష్యత్ కార్యాచరణ కోసం ఒక్కసారి 2 నిమిషాలు కెమెరా చూసి నమస్తే చెప్పురన్నా.
ఓకే. ఇప్పుడు ఆలేరు ప్రజలకు కానీ అదేవిధంగా భువనగిరి డివిజన్ ప్రజలకు కానీ ప్రతి ఒక్కరికి నా గురించి తెలుసు. ఎందుకంటే నేను 30-40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం ప్రతి ఒక్కరి అంటే భువనగిరి మున్సిపల్ ఎలక్షన్స్లో కూడా నేను పనిచేసిన ప్రతి ఒక్కరికి వాళ్ళ కౌన్సిలర్లకు కానీ ఇప్పుడు మొన్నటి వరకు చైర్మన్లు అయిన వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి నా గురించి తెలుసు. కాకపోతే ఏంటంటే నేను అదృష్టాన్ని దేవుణ్ణి కూడా నమ్ముతా. మనం ఎంత పని చేసినా ఏది చేసినా కూడా ఏదైనా కోతికైనా గీత చక్కగా ఉండాలనే ఉంటుంది. కాబట్టి నేను దాన్ని నమ్ముతున్నా కాబట్టి నా అదృష్టం ఉంటే వస్తుంది, లేకపోతే రాదు. అంత మాత్రంతో నిరుత్సాహపడో లేకుంటే పార్టీని నిందించడమో లేకుంటే ప్రజల్ని నిందించడమో నిందించే వ్యక్తిని కాదు నేను. నాకు తోచిన లెవెల్లో నాతో చేతనైనంత వరకు నేను ప్రతి ఒక్కరికి ఎవ్వరు వచ్చినా కూడా పనిచేసి పెడతాను. నాతో అయినంత వరకు నేను ప్రతి ఒక్కరికి ఇది చేస్తాను. అదేవిధంగా నాతో కాంది ఉంటే కూడా మా ఎమ్మెల్యేలు ఏ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేనైనా వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో పాటు కూడా చేయించడానికి ప్రయత్నం చేస్తా. అదేవిధంగా ఒకవేళ ఎమ్మెల్యేలతో కూడా కాని పని ఉంటే వెంకరెడ్డి గారి దగ్గరికి కానీ అదేవిధంగా మిగతా నాయకుల దగ్గర కానీ ఏ మంత్రి గారి దగ్గర మంత్రితో అయితే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి పని చేయించడానికి ప్రతి ఒక్కరికి ఎప్పుడు అందుబాటులో ఉంటాను నేను. నా నెంబరు ప్రతి ఒక్కరికి తెలుసు, నా ఫోన్ నెంబరు. నాకు అర్ధరాత్రి కూడా ఫోన్లు వస్తుంటాయి. ఇప్పుడే మీరు చూసారు, మీరు వచ్చే ముందు కూడా మా ఇంట్లో చాలామంది వచ్చిపోయారు. ఎందుకంటే ఎప్పుడు వస్తూనే ఉంటారు ప్రతి ఒక్కరికి. నేను ఇంతవరకు ఒక్కటి నేను నమ్ముకున్న సిద్ధాంతం ఏంటంటే కరప్షన్ అనేది రాజకీయాల్లో ఉండకూడదని అనుకుంటా, కానీ అది నా ఒక్కని చేతిలో ఉన్నది కాదు, నేను ఒక్కరిని చేస్తే అయింది కాదు. కానీ నా వరకు నేనైతే ఎవ్వరి దగ్గర ఇంతవరకు ఒక 5 రూపాయల బిల్ల కానీ చందాలు తీసుకోవడం కానీ లేకుంటే లంచం తీసుకోవడం కానీ అధికారంలో ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ నేను ఇట్లే ఉంటా. నా చేతనైన పని ప్రజల కోసం ప్రజలకు చేయడానికి ఎప్పుడైనా సిద్ధంగా ఉంటాను. నన్ను నమ్మిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు, నా గురించి తెలిసిన వాళ్ళు కూడా అందరికీ నా గురించి నేను ఎంత నిజాయితీగా ఉంటానో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు.
చూసిరు కదా, సంజీవరెడ్డి అన్న ప్రస్థానం అసలు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎట్ట జరిగింది, ఏమేమి జరిగింది, ఎంతమందిని చేసినా క్లారిటీగా క్లియర్గా అయితే చెప్పిండు. అంటే ఇటువంటి లీడర్లు చాలా తక్కువ ఉంటారు. ఎందుకంటే ఇప్పటికి ఇన్ని సంవత్సరాలు పనిచేసినా కానీ నేను పార్టీ కోసం పనిచేస్తా, ఇక ఇస్తారా ఇయ్యరా అనేది రానున్న రోజులల్లా వాళ్ళే నిర్ణయిస్తారు. నేనైతే ప్రజలతో పాటు ఉంటా. ఏందే చుట్టుపక్కల ఏ జిల్లా అంటే ఆ జిల్లా సంబంధించిన యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించిన ఏ నాయకులు ఏ ప్రజలు ఎవరు ఫోన్ చేసినా కానీ సంబంధించిన ఆ ఎమ్మెల్యేతో మాట్లాడి పనులు చేపిస్తున్న ఇటువంటి నాయకుడు మీ అందరికి ఉన్నందుకు మీరు అందరు సంతోషించాలి. రానున్న రోజులల్లా నేనైతే అనుకుంటున్నా అన్న ఖచ్చితంగా, ఎందుకంటే నియోజకవర్గాలు పెరుగుతాయి కాబట్టి ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతాడు. ఎమ్మెల్యే అయినా కార్పొరేషన్ చైర్మన్ అయినా ఏదైనా మరొక్కసారి వాళ్ళ ఊరికి తీసుకుపోయి అయితే మంచి ముచ్చటైతే పెడతా అన్న. Thank you అన్న.
Thank you.
ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి అయితే కదా మంచి ఫ్యూచర్ ఉందన్న మీకు, ఎందుకంటే మీలాంటి నాయకులు ఉండాలని చెప్పుకుంటా.
Thank you, thank you.
చూసారు కదా ముచ్చట ఇట్లా ఉంది. మరో లీడర్తో మంచి ముచ్చట పెడదాం, ఉంటా మరి.